ఖేలో ఫుట్బాల్ వాళ్ళు కూడా అక్కడ నుంచి ఇక్కడికి మనతో పాటు సెలబ్రేట్ చేసేందుకు వచ్చినటువంటి ఆ బాధ్యులకు కూడా జస్ట్ రైజ్ your hands. వాళ్ళకు కూడా thank you very much. ఇంత చక్కటి గ్రౌండ్ యాక్చువల్గా ఏంటంటే మేడం, మనం డిమాండ్గా ఉన్నాం. ఎందుకంటే మేడం, ఇటువంటి గ్రాస్ గ్రౌండ్ ఇంత మంచి అట్మాస్ఫియర్లో ఎక్కడ ఒక గచ్చిబౌలిలోనే ఉన్నది తప్ప ఇక ఇక్కడ స్టేట్లో ఎక్కడ లేదు మేడం. కాబట్టి మనం మన గ్రౌండ్కి రావాలంటే వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ సందర్భంగా అందరికి కూడా thanks తెలుపుతూ, మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఈ కార్యక్రమం ముఖ్య అతిథి చీఫ్ గెస్ట్ మేడం గారు మాట్లాడతారు. మేడం జిల్లా ప్రధాన న్యాయమూర్తి లక్ష్మీ శారద మేడం. మేడం మాటలు మీరందరూ కూడా వినాలే. ఎందుకంటే శ్రోత కాని వాడు వక్త కాలేడు తెలుసా? శ్రోతలు అంటే ఎవరు? వినేవాళ్ళు. నేను ఎప్పుడు ఇదే మాట చెప్తా, సార్ ఎప్పటికి ఇదే చెప్తారు అనుకోవచ్చు, కానీ వినగలిగే వాళ్ళు ఉండాలి. మీరు ఎంత వింటే బయట అంత స్పీచ్ ఇస్తారు. అందు గురించి శ్రోత కాని వాడు వక్త కాలేడు, చిరునవ్వు లేనివాడు వ్యాపారి కాలేడు. చిరునవ్వు కూడా ఉండాలి. ఎప్పటికీ మీ ముఖాలలో నాకు నవ్వు కనిపిస్తుండాలి. అలాగే సేవకుడు కాని వాడు నాయకుడు కాలేడు. లీడర్స్ అంటే వైట్ డ్రెస్ వేసుకొని వచ్చి స్టేజ్ మీద కూర్చొని మాట్లాడడం కాదు. ఆ స్టేజ్కి ఎదగండి వాళ్ళు చిన్న చీపురు పట్టి కూడా చేయాలి. సేవ చేస్తేనే నాయకత్వ లక్ష్యం. మహర్షి సినిమాలో చూసిన విన్న నేను, నాయకుడు లేని నాయకత్వాన్ని సృష్టించడమే అసలైన నాయకత్వం అంట. కరెక్టేనా? మీకు అర్థం కాలేదు నాకు తెలుసు. ఓకే, ఓకే, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీరు అందరు నవ్విర్రు, అదే thank you చాలు. మేడం గారు మాట్లాడుతుంది. మాట్లాడిన తర్వాత లైన్ గా మా సూపర్ స్టార్స్, సూపర్ స్టార్స్ అంటే జనరల్ గా ఎవరంటే మనము సినిమా ఫీల్డ్ లో మహేష్ బాబు, కానీ మన జిల్లాకు మన తెలంగాణకు సూపర్ స్టార్స్ వాళ్ళు, ఐకాన్స్ వాళ్ళందరూ. మీకు తెలుసా, ఒక గ్రామ స్థాయి నుంచి ఫైట్ చేసి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయిలో ఫైట్ చేసి స్టేట్ లెవెల్, స్టేట్ లెవెల్లో కూడా ఫైట్, 31 డిస్ట్రిక్ట్స్ లో ఫైట్ చేసి నేషనల్ పోయిన వాళ్ళందరూ ఐకాన్స్ మనకి ఇప్పుడు. నెక్స్ట్ మన ప్రోగ్రామ్ లో మన స్టేజ్ మీద వాళ్ళ ఫొటోసే వస్తాయి అని చెప్పి గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ ముఖ్య అతిథులు గారు మాట్లాడాలని.